నవరాత్రుల్లో ఈరోజు ఎనిమిదో రోజు. ఈరోజు అమ్మవారి రూపం సరస్వతీదేవి, అలానే శక్తి రూపాల్లో శ్రీ గౌరీమాత. ఈరోజు అమ్మవారికి నైవేద్యం కూరగాయ అన్నం అన్నమాట. కూరగాయ అన్నం అంటే ఎన్నో రకాలుగా ఎంతోమంది చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను. సో దీన్ని సాంబార్ రైస్ అని కూడా అనొచ్చు. సో కూరగాయల్లో మీకు తోచినవి ఏవైనా వేసుకోవచ్చు. ఆనియన్ వేయను అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో నేను వేసుకున్న వెజిటేబుల్స్ వచ్చేసి ములక్కాయ, సొరకాయ, వంకాయ అండ్ ఆల్సో ఒక టొమాటో అండ్ ఆనియన్ వేసాను అనమాట. అఫ్ కోర్స్ చిల్లీస్ కూడా వేసాను. సో ఇది మీకు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మీకు ఇష్టమైన వెజిటేబుల్స్తో వేసుకోవచ్చు. ఇవన్నీ చేయడానికి టైం లేదు అనుకున్న వాళ్ళు జస్ట్ అన్నం ముద్దపప్పు పెట్టినా సరిపోతుంది అనమాట. ఈ కాయగూర అన్నం చేసుకునే ప్రాసెస్ చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఇలా చేశాను అనమాట. ఫస్ట్ కందిపప్పుని వేపేసుకుని ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసెస్ బియ్యం తోడుగా వేసి కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత ఇంకొక ప్రెషర్ కుక్కర్లో వెజిటేబుల్స్ అన్నీ కొంచెం నేతిలో వేపి తర్వాత అందులోనే వాటర్ యాడ్ చేసుకుని పప్పు అండ్ బియ్యం కూడా వేసి బాగా ఉడకపెట్టేశాను అనమాట. తాలింపులో మీకు ఇష్టమైన తాలింపు దినుసులన్నీ నేనైతే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేశాను. ఒకవేళ పచ్చిమిర్చి వద్దు అనుకున్న వాళ్ళు పెప్పర్ పౌడర్ యూస్ చేయొచ్చు. అందులో చింతపండు గుజ్జు వేసి కొంచెం సాంబార్ మసాలా వేసి గుజ్జంతా బాగా మరిగిన తర్వాత ఉడకపెట్టిన పప్పు, బియ్యం, కూరగాయల్ని అందులో వేసి కలిపేశాను అనమాట. తాలింపు ఇష్టమున్న వాళ్ళు నెయ్యితో వేసుకోండి, కమ్మగా చాలా బాగుంటుంది ఈ ప్రసాదం.